హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఇష్టమైనటువంటి చాక్లెట్స్, homade chocolates అండి. ఇవి నట్స్తో ప్రిపేర్ చేసుకుంటాం. సో నట్స్ చాక్లెట్ బైట్స్ అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, హెల్దీ కూడా. బయట చాక్లెట్స్ కంటే కూడా ఇంట్లో చేసే చాక్లెట్స్ హెల్దీగా ఉంటాయి. ఎందుకంటే దీనిలో ఎక్కువ షుగరు, బటర్ ఏమీ ఉండదనమాట. మనం హెల్దీగా కాంపౌండ్ తెచ్చి నట్స్తో ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్దీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఒక స్పూన్ నేతిలో కొన్ని నట్స్ తీసుకోండి. డ్రై నట్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం, పిస్తా, కర్బూజా పప్పు, గుమ్మడి గింజలు వీటిని కూడా తీసుకున్నాను, హెల్దీ కాబట్టి. నేతిలో 2 నిమిషాలు టైం పడుతుంది. లో ఫ్లేమ్లో చక్కగా రోస్ట్ చేసుకోండి. ఇవి నేతిలో బాగా వేగితే క్రిస్పీగా తయారవుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఈ నట్స్ చూడండి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే వాల్నట్స్ కూడా వేసుకోవచ్చు. సో మీకు నచ్చిన నట్స్ అన్నీ వేసుకొని ఇలా చక్కగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసి ఒక స్పూన్ మాత్రం తేనె వేసుకోండి, జస్ట్ బైండింగ్ కోసం అనమాట. ఇలా నట్స్తో మిశ్రమం తయారు చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చాక్లెట్ కాంపౌండ్ తీసుకోవాలి. నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. నార్మల్గా మిల్క్ చాక్లెట్ వీటికంటే డార్క్ చాక్లెట్ కొంచెం మరీ అంత స్వీట్ ఉండదు, కాకపోతే హెల్త్కి మంచిది కదా డార్క్ చాక్లెట్. దీన్ని రూమ్ టెంపరేచర్లో ఉంటే మనకి ఇలా తరగడానికి సింపుల్గా వస్తుందండి. ఆ చాక్లెట్ కాంపౌండ్లో ఒక పావు వంతు మాత్రం తరిగాను అనమాట. అంటే ఇట్లా మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఈ చాక్లెట్ని ఒక బౌల్లోకి తీసుకోండి. దీన్ని కరిగించుకోవాలి. డైరెక్ట్గా ఫ్లేమ్ పైన పెట్టకూడదు అనమాట. నీటి ఆవిరితో కరిగించుకోవాలి. అడుగున గిన్నెలో నీళ్లు పెట్టేసి ఈ చాక్లెట్ గిన్నె ఉన్న అడుగు అనేది నీళ్ళకి తగలకూడదు, ఆవిరి మాత్రమే తగలాలి. అలా చూసి పెట్టుకొని చక్కగా కరిగించుకోవాలి. చూడండి, ఇది క్రమంగా కరుగుతూ మంచిగా ఎక్కడా ముక్కలు లేకుండా సిల్కీ టెక్చర్లోకి మనకి చాక్లెట్ సిరప్ లాగా తయారైపోయింది. ఇలా కరిగించుకొని దాన్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనకి చాక్లెట్స్ అనే ఒక షేప్ కావాలి కాబట్టి ఏదైనా మౌల్డ్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర cup moulds, silicone cup moulds ఉంటే వాటిని తీసుకున్నాను. వాటిల్లో ఫస్ట్ ఇలా కొన్ని నట్స్ వేసి దానిపైన చాక్లెట్ సిరప్ వేస్తున్నాను నేను. సో మీరు ఈ సిలికాన్ మౌల్డ్స్ లేవనుకోండి, నార్మల్గా ఇంట్లో ఉండే చిన్న చిన్న బౌల్స్, చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, లేదంటే డిస్పోజల్ కప్స్, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నట్స్ పైకి కనిపించకుండా ఉండాలంటే ఈ మౌల్డ్కి అడుగును కూడా కొంచెం సిరప్, కొంచెం చాక్లెట్ వేసి దానిపైన నట్స్ వేసి పైన మళ్ళీ చాక్లెట్ వేసినట్లయితే మొత్తం కవర్ అయిపోతుంది. మీకు ఎలా కావాలంటే అలా కన్వీనియంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నట్స్ చాక్లెట్ని ఫిల్ చేసిన తర్వాత ఈ కప్స్ని ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి చాలు, మంచిగా సెట్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చూడండి, పావు గంట తర్వాత మంచిగా సెట్ అయిపోయింది కదా. ఇక్కడ వీటిని డీమోల్డ్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా ఊడొస్తాయి. నట్స్తో చాక్లెట్ బైట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయో చూస్తే చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. సో సింపులే అండి, హెల్దీగా ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, బాగా నచ్చుతుంది. పిల్లలే కాదని పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ చాక్లెట్ బైట్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.